సుస్మిత
ఉంది సార్.
సుస్మిత క్లాస్కి రాలేదేరా? బడికి రాలేదు?
మా మమ్మీ జ్వరం వచ్చిందని పోయింది హాస్పిటల్.
ఎక్కడ పోయింది? ఎక్కడికి? హాస్పిటల్ పోయిందా? మరి నువ్వు చాలా రోజులు అవుతుంది కదా రాక.
సార్తో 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 మాట్లాడు.
తల్లి ఇటే ఇల్లాడా? ఇల్లు ఇంటి ముందు పోదాం. ఇది ఇందిరమ్మ ఇల్లా?
ఇదే సార్. ఇదే సార్.
ఇదే ఇల్లు. ఎవరెవరు ఉంటారు?
నలుగురు, అన్న, నేను, మమ్మీ, డాడీ.
మా మమ్మీ డాడీ. ఎవరు ఉన్నారు ఇప్పుడు ఇంట్లో?
ఎవరు లేరు సార్.
ఎవ్వరు లేరు. నువ్వు ఎన్ని రోజులు అవుతుంది రాక?
ఒక రోజే అవుతుంది.
అమ్మా
ఒక రోజే అవుతుంది.
ఒక్కరోజు
ఒక రోజే అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది మన హెడ్ మాస్టర్ కూడా హిందీ రాస్తున్నావు, చేస్తున్నావు, ఏదో ఒకటి చేస్తున్నావు. హిందీ ఇరవై మార్కులు, అది తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి అది ఎట్లాగూ అంటే బిట్ బ్యాంక్ అవి ఉంటాయి కదా, మిగతా అంతా కూడా నువ్వు మ్యాథమెటిక్స్, లెక్కలు, తర్వాత ఇంగ్లీష్, వీటి మీద కాన్సన్ట్రేట్ చేయి. బయాలజీ అండ్ ఫిజిక్స్ అవే కదా. మీ ఫ్రెండేనా మాట్లాడుతుంటుందా?
మాట్లాడతాం సార్.
మరి రోజు రా అని చెప్పట్లేను?
చెప్తాం సార్.
నా పేరు పాండు సార్, అమ్మాయి పేరు సుస్మిత.
మనం మాట్లాడి లేపట్లే కదా. వాడు ఉన్నాయి కదా, పోతుండా పనికి? రేషన్ కార్డు ఉంది కదా ఇంట్లో, ఇంకా అన్ని ఇబ్బందులు ఉన్నాయా? ఎక్కడ కుర్చీ కూడా లేదేరా నీకు? ఏముందని చూపి గట్ల ఎట్లా కష్టమవుతుంది. ఓ కుర్చీ తెప్పి బయట.
చెప్తాను సార్.
రైటింగ్ చైర్ ఒకటి, టేబుల్ ప్లాంక్ ఒకటి. దీంట్లో కరెక్ట్ చదవలేవు నువ్వు. నా కోసం కాదు, ఎట్లా ఎట్లాంటి కుర్చీలో చదువుతున్నావు అని చూసా. మంచి చైర్ ఉంటుంది కదా, ఆ చైరు ప్యాడ్ వస్తుంది సాయంత్రం కల్లా. చైర్ ఉంటుంది, ప్యాడ్ ఉంటుంది, దాని మీద కూర్చొని రాసుకోవచ్చు. దాంట్లో కూర్చుంటావు కానీ రాయటానికి కష్టమే కదా. మరి సో రెగ్యులర్ పోతావా రేపటి నుంచి?
సార్ వచ్చింది నీకు, సార్ రోజు రోజు నీకు ఫోన్ వస్తూ ఉంటుంది నీకు.
కలెక్టర్గా నేనే వచ్చిన ఇంటికి, ఎందుకు రావట్లేదు, కారణాలు ఏంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి వచ్చిన మీ క్లాస్కి పోయినా లేపట్లేదా?
వస్తాడు
మళ్ళీ లేకుండా ఉన్నాడు కదా జనరల్. ఇంటి పక్క వాళ్ళ చుట్టాలు అయితే వీళ్ళు సంబంధం లేదు.
అవును సార్. మనకేం చుట్టాలు కదా సార్.
ఈ గైడ్ చూసుకొని చేస్తున్నావా? వీళ్ళకి నోట్స్ మీ ఫ్రెండ్స్ లేరా దాంట్లో ఎవరన్నా?
ఫ్రెండే సార్, వచ్చిన ఫ్రెండే.
నీ పేరేందిరా బుజ్జి?
శ్రీ వర్ష.
శ్రీ శ్రీ వర్ష.
వర్ష.
నోట్స్ చెప్పాను, పాత నోట్స్ అంతా మీది ఇక్కడేనా? ఎందుకంటే గైడ్లలో తెలియదు, సార్ రాయించిన నోట్స్ అయితే కరెక్ట్గా ఐడియా ఉంటుంది. హిందీ
నోట్స్ ఉన్నాయి కదా, నోట్స్ ఉన్నాయి కదా. మరి ఇంకా మరి
హిందీ ఇరవై మార్కులే. హిందీ కన్నా నీకు మ్యాథ్స్, తర్వాత ఫిజిక్స్, బయాలజీ ఇవి మరి ఇంపార్టెంట్ కదా.
ఉన్నారు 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 రెండు.
ఇప్పుడు నీకు రోజు రెగ్యులర్గా ఇప్పటి నుంచి రావాలి. అమ్మకి ఏం ప్రాబ్లం ఉంది? థైరాయిడ్ ప్రాబ్లం కదా, మళ్ళీ చెప్తున్నా కదా. జ్వరం వస్తే ఒక రోజు ఎవరో చూసుకుంటారు.
కొంచెం మీ డాడీకి ఫోన్ చేసి సార్ మాట్లాడు.
డాడీకి ఫోన్ నెంబర్ ఉందా? అమ్మకుందా?
నీ కాడ ఫోన్ లేదా?
లేదు సార్.
మన ఫోన్ నుంచి పోతుంది కదా, పోలే పోలే పోతే
పోతుంది పోతుంది.
మన ఫోన్ నుంచి పోతా నెంబర్ ఉందా? అభ్యాసం చేస్తున్నావు. అర కొత్తగా ఉంది మరి, తలతలలాడుతుంది. ఇంకా చేయలేదు, స్టార్ట్ చేయలేదు కదా, చేయాలి. దీని ఆన్సర్ ఎట్లా తెలుస్తాయి మరి నీకు? అన్ని క్వశ్చన్ మార్క్ క్వశ్చన్స్ టైప్లో ఉంటుంది కదా, ఆన్సర్ ఎలా తెలుస్తాయి? ఆన్సర్ తెలవాలి అంటే డెఫినెట్గా మీరు మ్యాథమెటిక్స్ టీచర్ కూడా వీటికి ఆన్సర్స్ కూడా ప్రిపేర్ చేస్తే బెస్ట్ కదా వీటన్నిటికీ.
చెప్తాను సార్. ఇప్పుడు మరి ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తాను సార్, ప్రాక్టీస్ చేయించేసి చేస్తాను సార్.
ఇట్లాంటి కొద్దిగా ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళకి ఇది క్వశ్చన్ ఉంటుంది కనుక ఎట్లా చేయాలో తెలియదు వాళ్ళకి.
అవును సార్, అవును సార్.
కనీసం దాన్ని చూసి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కరెక్టే కదా? ఇది అన్ని ఇది చదివి ఇది చదివితే పాస్ గ్యారంటీ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. అన్నీ ఉన్నాయా నీకు? లాంగ్వేజ్ కూడా ఉన్నాయా? ఇచ్చారు కదా మన స్కూల్లో లాంగ్వేజ్.
ఇయ్యలేదు సార్, ఇస్తాను సార్,
ఇయ్యలేదు సార్, ఇస్తాను.
ఇస్తా అన్నారు, ఇస్తా అన్నారు.
తెప్పిస్తాను సార్. ఒక డోర్ తీసుకున్నాం సార్, డోర్ దగ్గర అమౌంట్ ఇచ్చిపోయింది మనల్ని రిలీజ్
రెగ్యులర్ వస్తావా మరి?
వస్తా సార్.
తప్పనిసరిగా. కలెక్టర్ గారు వచ్చిపోయినా చెప్పు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే నా దగ్గర రమ్మను. నువ్వు మాత్రం రోజు బడికి పోవాలి. ఎట్లా పోతావు? రోజు నడిచిపోతావా?
బండి మీద పోతా, సాయంత్రం నడుచుకుంటా.
నడుచుకుంటూ. సాయం పొద్దున బండి ఎవరు దింపుతాడా?
డాడీ.
దింపి మళ్ళీ ఆయన పనికి పోతాడు. వాళ్ళ నాన్న కలిస్తేనే మాట్లాడదాం మరి, కానీ ఫోన్ కలవట్లేదు.
సరే సార్, అవసరం లేదు
ఆ నెంబర్ తీసుకొని ఒకసారి మాట్లాడతాం. నా నెంబర్ ఇవ్వండి
సార్.
తీసుకో.
సార్.
మన పరీక్షలు రాసినావా?
రాష్.
మంచిగా. మరి ఎట్లా చదువుతున్నావు నువ్వు? ఏమి క్లాసులు కాకుండా ఇవి కాకుండా క్లాసెస్ నోట్స్ చాలా మిస్ అవుతారు కదా.
అవును సార్.
ఎన్ని రోజులు రాలే దాదాపు?
ఈ సంవత్సరం మొత్తంలో నాకు తెలిసి హండ్రెడ్ నైంటీ డేస్ వరకు చేశాను సార్. నైంటీ డేస్లో ఒక ఒక థర్టీ డేస్ అవ్వచ్చు సార్, వన్ బై థర్డ్.
నీకే సిలబస్ పోతుంది కదరా. ఏం ప్రాబ్లం?
అవునా కదా? నీకు ఎంత చేసిన చేసినా చేయలేదా?
టెన్త్ క్లాస్ కదా, మళ్ళీ దాంట్లో రెగ్యులర్ వచ్చి సిలబస్ అంతా కవర్ అయిపోయి తోటోళ్ళతో చదవకపోతే వెనక పడతాం మనం. ఆల్రెడీ ఇప్పుడు మనం డిసెంబర్కి వచ్చేసినట్టే కదా, మూడు నెలలు ఉంది అంతే కదా.
అంతే సార్. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి సార్.
రోజు వస్తావా మరి?
నేను నేను సార్ చెప్పిన పేర్ల ఏం చెప్పిండు?
ఏంది ప్రాబ్లం? ఏ
జస్ట్ త్రీ మంత్స్ ఉన్న ఎగ్జామ్స్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఎగ్జామ్స్ అయిపోతాయి, నవంబర్ అయిపోతా ఉంది. ఇప్పుడు ట్వంటీ వచ్చేసింది.
అవును.
సమ్మర్ హాలిడేస్లో కావాలంటే అమ్మకి ఏమైనా హెల్ప్ చేయొచ్చు. అమ్మకి ఆరోగ్యం బాగుండదా? ఏముంది, జ్వరమా ఇప్పుడు ఏంటి?
థైరాయిడ్ వచ్చింది. థైరాయిడ్.
థైరాయిడ్కు పెద్ద ప్రాబ్లం ఏముంది, దానికి ఏం కాదు, ట్యాబ్లెట్ వేసుకుంటే కవర్ అవుతుంది. నీ వాల్యుబుల్ టైం రాదు కదా సుస్మిత. మరి రెగ్యులర్ వస్తావా మరి రేపటి నుంచి?
వస్తా సార్.
పుస్తకాలు అన్నీ ఉన్నాయి. ఇంటి దగ్గర ఏం చేస్తావు? చదువుతావా? ఉన్నాయా పుస్తకాలు? ఇప్పుడు చదువుతున్నావా మరి? ఒక్కదాని ఏం చేస్తున్నావు?
రాసుకుంటున్నా హిందీ.
ఏ చూపి నోట్స్ ఎవరు ఇస్తారు నీకు రెగ్యులర్గా మరి?
Don't don't
guide.
గైడా తీసుకురా చూద్దాం. అనుకుంటా మీ మీ సార్ రెగ్యులర్ రావాలి, ఒక్కరోజు కూడా తప్పేది.
సరే సార్.
అర్థమైందా?
సార్ రాకుండా సార్ ఫోన్ పోతుంది, ఇష్టం.
ఫోన్ వస్తుంది, సుస్మిత ఆ నెంబర్కి వస్తుంది. ఓకే.